ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, నేను చెప్పబోయే ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, సో ఇప్పుడున్న సమాజంలో మన తెలుగు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరికైనా అన్యాయం జరిగితే, ఎవరికైనా నాకు పోలీసు వారు, కోర్టు వారు, అక్కడున్న సిచ్యువేషన్, మీకు ఎటువంటి అన్యాయం జరిగినా, మీరు కోర్టుల చుట్టూ తిరిగినా, మీరు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగినా, మీరు పెద్దల చుట్టూ తిరిగినా, మీకు ఇంకా న్యాయం జరగకపోతే అది ఎటువంటి కేసు అయినా సరే, మర్డర్ కావచ్చు, మానభంగం కావచ్చు, డబ్బుల విషయం కావచ్చు, సివిల్ మ్యాటర్ కావచ్చు, క్రిమినల్ కావచ్చు, సో ఎటువంటివైనా సరే మీరు మాకు అన్యాయం జరిగింది, మేము దగా పడ్డాం, మాకు న్యాయం జరగలేదు అని గనక మీకు అనిపిస్తే మా ఛానల్లో ఉన్న ఒక నెంబర్కి కాల్ చేయండి. అతి తక్కువ ఫీజుతో మీకు న్యాయం చేస్తాం. అంటే అది ఎటువంటి కేసు అయినా సరే, ఎన్ని సంవత్సరాల క్రితం మీరు తిరుగుతున్న కేసు అయినా సరే, అది ఎటువంటి కేసు అయినా మేము టేకప్ చేస్తాం. అది క్రిమినల్ కేసు అయినా, అది సివిల్ కేసు అయినా, అది ఎటువంటి కేసు అయినా టేకప్ చేస్తాం. తప్పకుండా తక్కువ ఫీజుతో, అతి తక్కువ ఫీజుతో మీ వైపు నిలబడతాం. మీకు న్యాయం జరిగేంత వరకు పోరాడతాం. మీకు కోర్టులో న్యాయం జరిగేంత వరకు మీ కొరకు ప్రయత్నిస్తాం. అతి తక్కువ ఫీజుతో, అతి తక్కువ ఫీజుతో. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సో ఎవరికైనా మీకు లీగల్గా మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా, సో ఎటువంటి మీకు కేసు పరంగా కానీ, మీకు ఎటువంటి అన్యాయం జరిగినా కానీ, ఎటువంటి సిచ్యువేషన్ అయినా సరే మీకు అన్యాయం జరిగింది అంటే ఖచ్చితంగా మేము లీగల్గా ఫైట్ చేస్తాం అతి తక్కువ ఫీజుతో. అది ఎటువంటి కేసు అయినా, ఎన్ని సంవత్సరాల క్రితం కేసు అయినా, అది ఏ స్టేజీలో ఉన్నా కానీ తప్పకుండా మేము ప్రశ్నిస్తాం, తప్పకుండా మీకు న్యాయం చేస్తాం. అది మా కాన్సెప్ట్. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. అతి తక్కువ ఫీజుతో, ఫీజుల గురించి మిమ్మల్ని పిండేసి, ఫీజుల గురించి మిమ్మల్ని మభ్యపెట్టి మాటలు చెప్పి అటువంటి కాన్సెప్ట్ మా దగ్గర లేదు. దయచేసి గుర్తుపెట్టుకోండి. మీకు ఎవరైనా లీగల్గా ప్రాబ్లం వస్తే, ఖచ్చితంగా కోర్టు అవసరం మీకు వస్తే, పోలీస్ స్టేషన్లో కానీ ఎటువంటిదైనా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఖచ్చితంగా మీకు లీగల్గా న్యాయం చేస్తాం, న్యాయం చేస్తాం. చట్టపరంగా, కోర్టు పరంగా న్యాయం చేస్తాం. గుర్తుపెట్టుకోండి. అది ఎటువంటి కేసు అయినా, ఎటువంటి కేసు అయినా మీకు న్యాయం అనిపిస్తే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే మా ఛానల్లో నెంబర్ ఉంది. ఆ నెంబర్కి మెయిల్ ద్వారా కానీ, మీరు మెసేజ్ ద్వారా కానీ మా నెంబర్ని మీరు కాంటాక్ట్ చేసుకోవచ్చు. మా నంబర్ 7287816122. మా నెంబర్ 7287816122. ఓకేనా? సో ఎటువంటి కేసు అయినా సరే తక్కువ ఫీజుతో లీగల్గా మీకు సహాయం చేయటానికి అనుక్షణం 24/7, 24/7, 365 days మీకు అందుబాటులో ఉంటాం. మా దగ్గర న్యాయ సహాయం చేసే advocates, high court advocates, supreme court advocates ఉన్నారు. వాళ్ళు కూడా సమాజంలో ఎంతో కొంత మేము సర్వీస్ చేయాలన్న ఒక దృక్పథంతో ఉన్న వాళ్ళ మాత్రమే మేము అప్రోచ్ అవుతాం. వాళ్ళ ద్వారా మీకు సహాయాన్ని అందిస్తాం అతి తక్కువ ఫీజుతో. దయచేసి మీకు నిజంగా అన్యాయం జరిగితే, నిజంగా మీరు ఈ కష్టాలు లీగల్గా ప్రాబ్లమ్స్ వచ్చి ఇబ్బందులు పడుతుంటే ఖచ్చితంగా మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మా ఛానల్లో ఉన్న నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. ఓకేనా? కాంటాక్ట్ చేసి మీరు న్యాయాన్ని పొందండి అతి తక్కువ ఫీజుతో. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.